ఇంకా స్వప్న అయితే చైర్లోని పడుకుండిపోతూ ఉంటుంది. పడుకుండిపోయి సడన్గా లెగుస్తుంది అనమాట. ఏంటి ఇది, బాగా నిద్ర పట్టేసింది అని అనుకుంటుంది. కానీ ఇల్లేంటి ఇంత సైలెంట్గా ఉంది, రాహుల్ మా అత్తయ్య లోపల ఉన్నారా లేదా అనేసి స్వప్నకి డౌట్ వస్తుంది. డౌ డౌట్ అనేది వచ్చి డోర్ కొడుతుందన్నమాట. అత్తయ్య డోర్ తీయండి, రాహుల్ ఉన్నారా ఉన్నారా అనేసి పిలుస్తూ ఉంటుంది. అయినా ఎటువంటి రెస్పాన్స్ ఉండదన్నమాట. అప్పుడు స్వప్న ఏమో అనుకుంటుంది, వీళ్ళు పొద్దున్నుండి ఏమీ తినలేదు కదా, శుభ్రంగా పైకి పోయినట్టున్నారు అనేసి, డౌటే లేదు ఇంకా వాళ్ళు పైకి వెళ్ళిపోయి ఉంటారు అనేసి డోర్ అయితే ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసి చూసేసరికి వాళ్ళు రూమ్లో ఉండరు అన్నమాట. ఉండకపోతే ఎక్కడికి వెళ్ళారు వీరు అని చూసేసరికి వాళ్ళు అక్కడ విండో ఉంటే ఆ విండోలోంచి తప్పించుకుంటారు బయటికి. బయటికి తప్పించేసుకొని వచ్చేసి ఈ కార్లోకి అయితే వచ్చేస్తారనమాట. వచ్చేసి రాహుల్ ఏమో అంటాడు, అమ్మ నా ప్లాన్ ఎలా ఉంది అని అంటే, నీ మొహంలాగా ఉందిరా, అదేదో ఇన్ టైంలో చేసుంటే బాగుండేది అనేసి గట్ట రుద్రాణి అంటుంది. అయితే నేను ఏం చేసినా కూడా నువ్వు ఎప్రిషియేట్ చెయ్యవు కదా అనేసి రాహుల్ అంటాడు. అయితే నువ్వంతా అయిపోయాక ఈ టైంలో చేసావు, ఇప్పుడు మళ్ళీ డిస్కషన్స్ పెడుతున్నావు, ఇలా అయితే మనం ఆ పెళ్ళంతా ఆగిపోయిన తర్వాత వెళ్తాము పదా తొందరగా అని అనేసరికి వీళ్ళిద్దరూ అయితే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోవడాన్ని స్వప్న ఏమో బయటకు వచ్చి చూస్తుందనమాట. చూసి అనుకుంటుంది, నన్ను మస్కా కొట్టేసి మీరు వెళ్ళిపోతారా, మిమ్మల్ని ఎలాగైనా నేను ఆపుతాను అనేసి ఈ విషయం వెంటనే అమ్మమ్మ వాళ్ళకి చెప్పేసి నేను కూడా ఆ పెళ్ళికి బయలుదేరాలి అనేసి స్వప్న అనుకుంటుంది. అనుకున్న తర్వాత ఇంకా స్వప్న కూడా బయలుదేరిపోతుంది అనమాట పెళ్ళికి. ఈలోగా పంతులు గారేమో ఎంగేజ్మెంట్ కోసం రింగ్స్ అడుగుతారనమాట. రింగ్స్ అడిగేసి నెక్స్ట్ ఏంటి అంటే తాంబూలాలు మార్చుకుంటారు కదా, అలాగా ఈ యామిని వాళ్ళ అమ్మగారేమో అపర్ణకి ఇస్తారు పెళ్ళికొడుకు తరపున, అలాగే అపర్ణ ఏమో వాళ్ళ అమ్మగారికి ఇస్తుందన్నమాట. ఇచ్చిన తర్వాత పంతులు గారు ఈ రింగ్స్ ఏవమ్మా అని అనేసరికి యామిని వాళ్ళ అమ్మగారు అక్కడ ఎతికేసి, ఇక్కడ లేవండి పంతులు గారు, రూమ్లో పెట్టి మర్చిపోయినట్టున్నాను, నేను వెళ్ళి వెంటనే తెస్తాను అనేసి వెళ్తారు. వెళ్ళేసరికి కనకం కూడా ఆవిడని ఫాలో అవుతూ వెళ్తుంది. వెళ్ళేసి ఆవిడేమో తెస్తూ ఉండేటప్పుడు ఈ కనకమేమో కార్పెట్ అనేది లాగేస్తుంది అనమాట. లాగేసరికి ఆ రింగ్స్ అనేవి బాక్స్ కింద పడిపోతుంది. కింద పడిపోతుంటే కనకం ఆవిడని పట్టుకొని ఈ బాక్స్ని ఏంటి అంటే ఇక్కడ మార్చేస్తుంది. మార్చేసి, ఏంటి వైదేహి గారు ఇంత పెద్ద పనిని మీ నెత్తి మీద వేసుకొని ఇలా జర ఇలా నడుస్తున్నారేంటి అనేసి గట్ట కనకం అంటే, ఆవిడేమో చిరాగ్గా గొప్పింటి దీనికి నా కూతుర్ని పంపించాలి అనేసి నేనేమి చెత్త చెత్త ప్లాన్లు వేయలేదులే కనకం అనేసి అంటది. అంటే ఈ కనకమేమో అంటది, ఇంకొకరి మొగుడికి నా కూతుర్ని కట్టపెట్టాలి అన్న దరిద్రపు ఆలోచనలు అయితే నాకు లేవులేండి, మీరేమి ఇదవ్వక్కర్లేదు అనేసి గట్ట అంటూ ఉంటుంది. అయితే ఈలోగా యామిని వాళ్ళ అమ్మగారేమో ఆ రింగ్స్ తీసుకొని వెళ్ళిపోతారు.
అంటే అది ఖాళీ బాక్స్ కదా, అది వెళ్ళి శాస్త్రి గారికి ఇచ్చేసరికి ఈ శాస్త్రి గారు ఏమో అంటారు, ఇందులో రింగ్స్ ఎక్కడున్నాయమ్మా అనేసి అంటారు. అనేసరికి రింగ్స్ అదేంటి అందులోనే కదా ఉండాలి, నేను అందులోనే పెట్టాను అనేసి యామిని వాళ్ళ అమ్మగారేమో అంటారు. అయితే ఈలోగా ధాన్యలక్ష్మి ఏమో అంటుంది, సరిపోయింది పెళ్ళి పెళ్ళి అని అనుకుంటే అక్కడ అన్నీ అలాగ జరిగాయి, ఇప్పుడు ఎంగేజ్మెంట్ అనేసుకుంటే ఏకంగా రింగ్సే లేకుండా పోయాయి, ఈ పెళ్ళి ఇంకా జరగడం కన్నా జరగకుండా ఆపేయడమే మంచిదేమో అనేసి గట్టా అనేసి ఏం ముత్తైదువులు ఏం మాట్లాడరేంటి మీరు అనేసి అంటది. అనేసరికి ఆ ముత్తైదువులు ఏంటమ్మా ఈ అపశకునం అపశకునం, ఈ పెళ్ళి జరగకూడదు ఆపేయండి ఆపేయండి అనేసి ముత్తైదువులు అంటారు. అయితే వీళ్ళందరూ దీనిగా చూస్తారనమాట. ఆ చూసేసరికి యామిని ఏమో అంటది, పంతులు గారు ఈ ఎంగేజ్మెంట్ అనేసరికి కొత్త రింగ్సే మార్చుకోవాలా లేకపోతే పాతవైనా పర్వాలేదా అని అడుగుతుంది. అడిగేసరికి ఈ శాస్త్రి గారేమో అంటారు, ఏవైనా పర్వాలేదమ్మా అని అనేసరికి అయితే నాది నా రింగు తనకిస్తాను, తన రింగ్ నాకు ఇస్తాడు, మేమిద్దరం మార్చుకుంటాము అనేసి యామిని చెప్తుంది. అయితే యామిని చెప్పేసరికి ఇంకా కనకమేమో అనుకుంటుంది, ఈ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదా, ఇంకా ప్లాన్ బి అనేది ఇది చెయ్యాలి అనేసి అప్పుకి సైగ చేస్తుంది. సైగ చేస్తే అప్పు ఏమో అంటుంది, కళ్యాణ్ అయితే రెడీగానే ఉన్నాడు, అక్కడ బెలూన్స్ కూడా రెడీగానే ఉన్నాయి, నువ్వేం బా కంగారు పడద్దు అనేసి చెప్తూ ఉంటుంది సైగ చేస్తూ. అయితే ఈలోగా కళ్యాణ్ ఏమో వెళ్తూ ఉంటాడనమాట. ఈ యామిని ఏమో రామ్కి ఉంగరం ఏమో తొడిగేస్తుంది. తొడిగిస్తే ఈలోగా కళ్యాణ్ స్టెప్స్ మీద వెళ్తూ అక్కడ ఉన్న బెలూన్స్ని పేలుస్తాడు. పేల్చేసరికి ఆ సౌండ్కి అందరూ అటువైపు తిరిగి చూస్తారు. ఈలోగా కనకం ఏం చేస్తుంది అంటే రాజ్ చేతిలో ఉన్న రింగుని తీసుకొని యామినికి తొడిగేస్తుంది. అదేంటి అంటే ఆ శాస్త్రి గారు కూడా చూస్తారు. చూసి ఏంటమ్మా ఈ దరిద్రం అనేసి అనుకుంటాడు మనసులోన. తర్వాత ఈ కళ్యాణ్కేమో యామిని వాళ్ళ అమ్మగారు అడుగుతారు, ఏమైంది బాబు అక్కడ అని అంటే, ఏం లేదా అంటే నాకు వాష్రూమ్కి అర్జెంటుగా వస్తుంది, అలా వెళ్తున్నప్పుడు నా చేతి చెయ్యి అనేది బెలూన్స్కి తగిలి అవి పేలిపోయాయి అనేసి చెప్తాడు. చెప్తే ఈలోగా కనకమేమో అంటుంది, ఆ ఎంగేజ్మెంట్ అయిపోయింది అయిపోయింది అనేసి అంటూ ఉంటుంది. అనేసరికి అందరూ దీనిగా చూస్తారు. యామిని ఏమో సంతోషపడిపోతుంది. సంతోషపడిపోయి ఇంకా కావ్య వైపు దీనిగా చూస్తుందనమాట. అయితే కావ్య ఏమో కంగ్రాచులేషన్స్ యామిని అనేసి సీరియస్గా చెప్పేసి కంగ్రాట్స్ అండి రామ్ గారు అనేసి చెప్తుంది. చెప్తే ఈ యామిని ఏమో రాముని తీసుకొని వెళ్ళిపోతుందనమాట. వెళ్ళిపోతే పంతులు గారు ముహూర్తం పెడతారు పెళ్ళికి. ఎప్పుడు అని అంటే ఆ ముహూర్తం చూసి రేపు పొద్దున్నే ఏడున్నరకి మంచి ముహూర్తం ఉందమ్మా, ఆ టైంకి చెయ్యండి అనేసి చెప్తారనమాట. చెప్తే తర్వాత ఏమో పంతులు గారికి ఏమో అడుగుతారు, నెక్స్ట్ ఏం చెయ్యాలి పంతులు గారు అంటే, నెక్స్ట్ ఏవో ఉంటాయి కదా మెహందీ సంగీత్ అనేసి, అవేవో చేసి తగలడండి, నా పనులు నేను చేసుకుంటాను, పెళ్ళికి కావాల్సినవి నేను చూసుకుంటాను అనేసి ఆ పంతులు గారు అయితే చెప్తారు. ఇలాగా అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి అప్పుకేమో ఫోన్ వస్తుందన్నమాట. కానిస్టేబుల్ ఫోన్ చేస్తాడు. అయితే కా ఆ కానిస్టేబుల్ ఏం చెప్తాడు అని అంటే, ఇలాగా అదే మీ సిస్టరు అండ్ బావగారి మీద ఎవరు అటాక్ చేసా చేయమని చెప్పారు, అది ఒప్పుకున్నాడండి ఆ రఘుగాడు, అది యామినియే చెప్పిందంట అలా చేయమనేసి గట్టా అని కానిస్టేబుల్ చెప్తే అప్పు ఏమో అంటుంది, వాడిని నార్మల్గా చెప్పి వదిలేస్తామని చెప్పండి, ఏదో ఒక చిన్న కేసులోన ఇరికించేసి వదిలేస్తామని చెప్పండి, కాకపోతే మనం చెప్పినట్టుగా తను చెయ్యాలని చెప్పండి అనేసి అప్పు ఏమో చెప్తుంది కానిస్టేబుల్కి. చెప్తే ఓకేనండి అనేసి కానిస్టేబుల్ చెప్పేస్తాడు. ఈ మాటని ఏంటి అంటే కళ్యాణ్ వింటాడనమాట బ్యాక్ సైడ్ నుండి. వినేసి అంటాడు, ఏంటి ఆ రౌడీగాడిని నువ్వు వదిలేయమని చెప్తున్నావు అనేసి అంటే, ఆ నా ప్లాన్ నాకుందిలే, పోలీస్ ప్లాన్ నాకుంది, నేను చూసుకుంటాను అనేసి అప్పు అయితే చెప్తుంది. ఈలోగా కనకము నెక్స్ట్ అపర్ణాదేవి నెక్స్ట్ ఇందిరాదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండేసరికి కనకమేమో అంటుందన్నమాట, చూసారా నా పని, చూసారా నా పని, ఏదైనా సహాయం చేసేటప్పుడు కుడి చేతికి తెలియ ఎడమ చేతికి తెలియకుండా కుడి చేతితో చెయ్యాలి అని అంటారు. నేను చూసారా ఆ తొడిగిన యామినికి కూడా తెలియకుండా ఈ పెళ్ళిని ఆ రింగుని అయితే తొడిగేశాను అనేసి గట్టా అంటూ ఉంటే అపర్ణ ఏమో అంటుంది ఓకే ఓకే అనేసి. ఇందిరాదేవి ఏమో అంటుంది, ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ని ఆపేసాము, ఇంకా పెళ్ళిని ఆపాలి, దానికి ప్లాన్ చెయ్యాలి అనేసి గట్ట అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉంటుంటే ఈ అప్పు ఏమో వచ్చి అంటుంది, దానికి ప్లాన్ చేయాల్సిన అవసరం లేదత్తయ్య, అక్కాల మీద ఫారెస్ట్లో అటాక్ చేసిన రౌడీసు నిజం ఒప్పుకున్నారు, అందులో ఒకడు చెప్పాడంట ఈ ప్లాన్కి ఇచ్చేసింది యామినియే అనేసి అని అంటుంది. అనగానే అపర్ణాదేవేమో అంటుంది, మరి అయితే తొందరగా వెళ్ళి ఆ యామినిని అరెస్ట్ చెయ్యప్పు అనేసి అంటుంది. అయితే అలా చేయడానికి అవ్వదత్తయ్య, తను ఒప్పుకున్నాడు అంతే, కానీ యామిని కూడా ఒప్పుకోవాలి కదా, నేనే ఆ అటాక్ చేయించాను అనేసి, సో దానికోసం నాకు ఒక ప్లాన్ ఉంది, అదేంటి అంటే వాడిని వదిలేసి వాడి చేతనే తినకి ఫోన్ చేయించి తిన్ని తినకి తినగా ఒప్పుకునే విధంగా మనం చెయ్యాలి, ప్రూఫ్స్ అనేవి మన దగ్గర ఉండాలి, అప్పుడే ఆ యామినిని అరెస్ట్ చేయడానికి అవుతుంది, అలా అరెస్ట్ చేసిన తర్వాత దానికి ఓచలు లెక్క పెట్టిస్తాను అనేసి గట్ట అప్పు అంటుంది. అప్పు అనేసరికి ఓకే అనేసి వీళ్ళు అనుకుంటారనమాట. అనుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఈ ముత్తైదువులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటి అంటే ఈ మెహందీకి రెడీ చేస్తూ ఉంటారనమాట. రెడీ చేస్తూ ఉంటే శాస్త్రి గారేమో వస్తారు. వచ్చి ఏంటమ్మా ఇంకా ఈ మెహందీ ఫంక్షన్కే మీరు ఎంతసేపు చేస్తున్నారంటే పెళ్ళికి ఇంకా ఎన్ని గంటలు చేస్తారో ఏంటో అనేసి శాస్త్రి గారేమో అంటూ ఉంటారు. అలా అంటూ ఉండేసరికి ఏ ఈ కనకమేమో వచ్చి అంటుంది, ఏంటి శాస్త్రి పెళ్ళి చేయాలనేసి చాలా తొందరగా ఉన్నట్టుంది నీకు అనేసి అంటే, అవునమ్మా ఆపడానికి ఇడింబిలాగా మీరున్నారు కదా అనేసి గట్ట అంటాడు. అంటే మరి తెలుసు కదా, తెలిసి మరి ఇంకెందుకైతే ఎక్సైటెడ్ అయిపోతున్నావు అనేసి గట్ట కనకం అంటుంది. కనకం అంటుంటే మరి నా దీనికి నేను పెట్టుకుంటాను, మీ దీనికి మీరు చేసుకోండి అనేసి గట్ట ఈ శాస్త్రి గారు అంటారు. శాస్త్రి గారు అనేసరికి ఓకే అనేసి అక్కడికైతే సీరియల్ అనేది అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అంటే ఇంకా ఈ సంగీత్ అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ సంగీతం జరుగుతూ ఉండేటప్పుడు ఈ కరెక్ట్గా యామినికి ఆ రౌడీ ఫోన్ చేసి, మీరు బయటికి అర్జెంటుగా వచ్చి నాకు కోటి రూపాయలు ఇవ్వాలి, మీరు బయటకు వస్తారా నన్ను లోపలికి రమ్మంటారా అని అడుగుతాడు. అడిగేసరికి యామిని ఏమో నువ్వు రావద్దు నేనే బయటకు వస్తాను అనేసి అంటుంది. అయితే అందరూ కూడా అప్పు కళ్యాణ్ డ్యాన్స్ చేస్తారు, ధాన్యలక్ష్మి ప్రకాశం కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అయితే స్వప్న ఏమో అంటుంది, ఇంకా రాజు యామిని డ్యాన్స్ చేయాలి అని అంటే యామిని ఏమో నాకు పనుంది ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలి అనేసి వెళ్ళిపోతుంది. అయితే స్వప్న ఏమో మళ్ళీ అంటుంది, అయితే రామ్ పక్కన ఇప్పుడు ఎవరు చేస్తారు అని అంటే ఇందిరాదేవి ఏమో అంటుంది, దానికేంటి నా మనవరాలు కళావతి ఉంది కదా, కళావతి ఆ పక్కన చేస్తుంది అనేసి అంటాడు అంటుంది. అనేసరికి ఇంకా రామ్ ఈ కళావతి అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇలాగా యామిని ఏంటి అంటే బయటికి వెళ్ళి ఆ రౌడీకి కోటి రూపాయలు ఇస్తుంది. ఇచ్చేసి మరి నువ్వు నాకు ఇంకెప్పుడు కూడా కనిపించకూడదు అనేసి గట్ట అంటుందన్నమాట. ఈ మాట్లాడిన విషయాన్ని ఏంటి అంటే ఈ ఈ కళ్యాణ్ నెక్స్ట్ అప్పు ఈ స్వప్న కలిపి ఫోటో తీస్తూ ఉంటారు, వీడియో కూడా తీస్తూ ఉంటారు. సో అది ప్రూఫ్ అనేది అవుతుందన్నమాట వీళ్ళకి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.